హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఐదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని మార్కెట్లో పత్తి మొత్తం పదహైదు వందల నలభై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది, మధ్య ధర ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం ఏడు వందల డెబ్బై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల నలభై ఆరు. ఆముదాలు మొత్తం రెండు వందల పదకొండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల వంద, మధ్య ధర ఐదు వేల ఆరు వందల ఎనభై, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై. ఎండుమిరపకాయలు మొత్తం రెండు వందల తొంభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేలు, మధ్య ధర పదివేల తొమ్మిది, గరిష్ట ధర పదమూడు వేల తొమ్మిది వందల ఐదు. కందులు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఇరవై ఒకటి, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల యాభై మూడు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఆరు వందల యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల తొంభై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఎనిమిది వందల రెండు, గరిష్ట ధర ఆరు వేల నూట తొమ్మిది. పూల విత్తనాలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది. ఆముదాలు మొత్తం నూట డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల యాభై, మధ్య ధర ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల పదహారు. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం యాభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేలు, మధ్య ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది. కందుల వడకలు మొత్తం ఐ నాలుగు వందల యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వందల మూడు, మధ్య ధర మూడు వేల నాలుగు వందల తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల రెండు వందల తొమ్మిది. కందులు మొత్తం మూడు వేల మూడు వందల యాభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నూట తొంభై ఆరు, మధ్య ధర ఏడు వేల తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల నూట అరవై ఆరు. శనగలు మొత్తం మూడు వందల రెండు క్వింటాలు దిగుమతి అయింది.
ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు. ఉల్లిగడ్డలు మొత్తం ఏడు వందల తొంభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వందల ఎనభై ఏడు, మధ్య ధర రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది. ఎండుమిరపకాయలు మొత్తం మూడు వందల తొంభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర పన్నెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర పద్నాలుగు వేలు. కొర్రలు మొత్తం నూట ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, మధ్య ధర రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది. మినుములు మొత్తం నలభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు, మధ్య ధర ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు. సోయాబీన్స్ మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల పదకొండు, మధ్య ధర మూడు వేల తొమ్మిది వందల పదకొండు, గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల పదకొండు. సజ్జలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల నూట పంతొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నూట పంతొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.